నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గెలుపే ధ్యేయంగా అడుగులు వేస్తున్న నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఇందులో భాగంగా ఆయన నెల్లూరు రూరల్లోని ఇరవై ఎనిమిదవ డివిజన్ నందు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజల నుండి అపూర్వ స్వాగతం అందుకున్న ఆదాల ప్రజలకు తను గతంలో ఏమి చేశానో, రానున్న రోజులలో నియోజకవర్గానికి ఏమి చేయగలనో ప్రజలకు వివరించారు. నెల్లూరు రూరల్ను అభివృద్ధి దిశగా నడిపిస్తానని, ఇప్పటివరకు నియోజకవర్గాన్ని దోపిడీ దొంగలు దోచుకున్నారని, తాను దోపిడీ దొంగల నుండి నియోజకవర్గాన్ని కాపాడుతూ రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని నెంబర్ వన్ స్థానానికి తీసుకువస్తానని పేర్కొన్నారు. అనంతరం అదే ప్రాంతంలో ఉన్న చర్చి నందు ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డివిజన్ నాయకులు మదన్ మోహన్ రెడ్డి ఆదాల గెలుపు నియోజకవర్గ అభివృద్ధికి మలుపు అని పేర్కొన్నారు.
అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
ఇక్కడికి విచ్చేసిన సోదరిమణులకు, సోదరులకు, అందరికీ కూడా, నాయకులకు, కార్యకర్తలకు, మీరు చూపించిన ప్రేమకు, అపూర్వ స్వాగతానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ ముందుకి రాబోయే ఎన్నికల సందర్భంగా మిమ్మల్ని అందరినీ మీ ఆశీర్వాదాలు తీసుకోవాలని చెప్పి ఈరోజు రావడం జరిగింది. నేను సంవత్సరం కిందట ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ సంవత్సరంలో రెండు మూడు నెలలు ఎక్కడెక్కడ ఏ ఏ అవసరాలు ఉన్నాయని తెలుసుకునే దానికి సరిపోయింది. ఈ తొమ్మిది నెలల్లో దగ్గర దగ్గర ప్రతి డివిజన్లో కూడా పనులు చేశాను. నూట యాభై కోట్ల రూపాయలతో రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి అన్నీ కూడా చేయడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఎక్కడ కూడా రౌడీజానికి, గొడవలకి, పోలీస్ కేసులకి తావు లేకుండా చేయడం జరిగింది. గతంలో ఏ విధంగా ఉండింది, ఇప్పుడు ఏ విధంగా ఉందన్నది మనందరం కూడా గమనించాలి. ఇంకొక పక్క పేద మధ్యతరగతి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి ఏదో విధంగా మేలు చేయడం జరిగింది.
ఇన్ని రకాలుగా మనకి గతంలో ఎప్పుడు కూడా లేవు. పేదవాళ్ళకి సంబంధించి విద్యకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇట్లా అనేక విధాలుగా పేద మధ్యతరగతి ప్రజలను ఆదుకున్న ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరందరూ కూడా ఒక్కసారి గమనించాలి. మనకి అభివృద్ధి కావాలన్నా అరాచకత్వం కావాలన్నా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడే మదన్ మోహన్ రెడ్డి, మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఒక పార్క్ ఉంది, దాన్ని డెవలప్ చేయాలని అడిగారు. తప్పకుండా ఎన్నికలైన వెంటనే అక్కడ సంబంధిత అధికారులతో మాట్లాడి దాన్ని డెవలప్ చేయడం కూడా జరుగుతుంది. ఇట్లా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా కూడా నేను అభివృద్ధి చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, రాబోయే ఐదు సంవత్సరాల్లో మన రూరల్ నియోజకవర్గాన్ని నంబర్ వన్ నియోజకవర్గంగా చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అల్లూరులో కానీ, సర్వేపల్లిలో కానీ, ఇక్కడ ఎంపీగా కానీ అనేక కార్యక్రమాలు చేశాను. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం అంత అభివృద్ధి చెందిందంటే అది నా టైంలో పోర్టు, పవర్ ప్లాంటు, ఇతర ఇండస్ట్రీలు రావడం జరిగింది. అక్కడ ఇప్పటికీ ముప్పై వేల మంది పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళకు ఉపాధి కలిగింది. ఇక్కడ కూడా మనం అన్ని విధాలా కూడా అభివృద్ధి చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. మనం అందరం కూడా ప్రశాంత వాతావరణాన్ని కోరే జీవులం, అభివృద్ధి కోరే వాళ్ళము. కాబట్టి ప్రశాంత వాతావరణం, అభివృద్ధి జరగాలంటే మీరందరూ ఒక్కసారి ఆలోచన చేసుకొని, మంచి మనసు చేసుకొని, అటు నన్ను ఎమ్మెల్యేగా, విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.